గంపల పల్లెత్తుకొని పోతా ఉన్నా బావ ధర వస్తే అమ్ముకొస్తా జరుగోయ్ బావా.
అన్నమ్మ మొగులప్పల కొడుకు. మరి నువ్వు పాడుతుంటే నాకు కూడా ఒక పాట పాడాలనిపిస్తుంది అన్న, పాడాలా?
పాడండి అక్క.
పాటోడే వన్నే కాడు అంజయ్య నాలుగేళ్ల కుంగరాలు. అందరికీ నమస్తే, నేను మళ్ళీ వచ్చిన. మళ్ళీ ఈరోజు ఎవరిని తీసుకొచ్చిన అనుకుంటురా? మన మధు జేటీవీలో ఈరోజు మన పల్లె పదాలు వాడడానికి, పల్లె జానపదాలు వాడడానికి మన కళ్యాణ్ కేశవన్నని పట్టుకొచ్చిన. ఎట్లా వాడతాడో తెలుసా? పాటలు పాడడమే కాదు, మళ్ళీ లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ కూడా రాస్తాడంట అన్న. ఆ అన్నను మాట్లాడించే ముందు మనం పల్లె పాటలు వాడుకుంటాం కదా, ఒక్కసారి నేను కూడా ఒక పాట పాడాలనిపిస్తుంది అబ్బా మిమ్మల్ని అందరూ చూస్తుంటే, మీ అందరికి వినబెడుతుంటే. ఒకసారి పాడుకుందామా మరి? వస్తారమ్మా అమ్మ కలువ ఓదం వస్తారమ్మా, వంగి కలిసేటి వారుంటే రారే మాయమ్మ, కలువ ఓదం వస్తారమ్మా, కలువ ఓదం వస్తారమ్మా అమ్మ కలువ ఓదం వస్తారమ్మా, వంగి కలిసేటి వారుంటే రారే మాయమ్మ, కలువ ఓదం వస్తారమ్మా. దూరాముషానున్నదమ్మా నడుమ దూరాముషానున్నదమ్మా, దూగి ఉరికేటి వారైతే రారే మాయమ్మ, దూరాముషానున్నదమ్మా. దొంగల భయమున్నదమ్మా నడుమ దొంగల భయమున్నదమ్మా, మీ పెయి మీద సొమ్ముంటే తీసి రండమ్మా, దొంగల భయమున్నదమ్మా. కలువ ఓదం వస్తారమ్మా అమ్మ కలువ ఓదం వస్తారమ్మా, వంగి కలిసేటి వారైతే రారే మాయమ్మ, కలువ ఓదం వస్తారమ్మా. అర్రే పసిపిల్ల తల్లులోయమ్మ అమ్మ పసిపిల్ల తల్లులోయమ్మ, మీరు పాలియబోతే పని పోతదమ్మా, పసిపిల్ల తల్లులోయమ్మ. కలువ బోధం వస్తారమ్మా అమ్మ కలువ బోధం వస్తారమ్మా, వంగి కలిసేటి వారైతే వారే మాయమ్మ, కలువ బోధం వస్తారమ్మా, కలువ బోధం వస్తారమ్మా అమ్మ కలువ బోధం వస్తారమ్మా, వంగి కలిసేటి వారైతే రారే మాయమ్మ, కలువ బోధం వస్తారమ్మా, వంగి కలిసేటి వారైతే రారే మాయమ్మ, కలువ బోధం వస్తారమ్మా. ఎట్లున్నదుల్లా నా పాట? కింద కామెంట్ రాయుర్రి, లైక్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి మన మధు జేటీవీని. ఎందుకంటే మరి మట్టినో మాణిక్యాలు చాలా మంది ఉంటారు కదా, వాళ్ళని మళ్ళా మళ్ళా మస్తు మందిని తీసుకురావాలి కదా. మరి ఇట్లా మీరు లైక్ కొట్టి షేర్ చేసి కామెంట్ పెడితేనే నేను మంచి మంచి మట్టి మట్టి మాణిక్యాలను తీసుకొస్తా. మన మరి ఈరోజు మన గెస్ట్ వచ్చిండు కదా, మన కళ్యాణ్ కేశవ్ అన్నని. మరి అన్నను ఒకసారి అన్నతో కలిసి మనం ముచ్చట పెడదామా? అన్న నమస్తే అన్న, కళ్యాణ్ కేశవ్ అన్న, ఎక్కడి నుంచి వచ్చిర్రు అన్న?
నమస్కారం అక్క. మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ నుంచి అక్క.
మీరు మంచి మంచి పాటలు పాడతారని మాకు తెలిసింది, ఒక మంచి పాట మీ నుంచి.
పాడతక్క. గంపల పల్లెత్తుకొని పోతా ఉంటే నీ కాలి గజ్జె గల్లు మందె గుండెలోనా, గంపల పల్లెత్తుకొని పోతా ఉన్నా బావ ధర వస్తే అమ్ముకొస్తా జరుగోయ్ బావా.
ఏమేమి పళ్ళున్నాయి మరుదలు పిల్ల, నువ్వు గంపదించి ధర చేసి కొంటనే మల్లా. అంగట్లో అరటి పళ్ళు అల్లానే రడి పళ్ళు, పెదవంచు చిరునవ్వులు నాతోనే ఉన్నవయ్యో. గంపల పల్లెత్తుకొని పోతా ఉంటే నీ కాలి గజ్జె గల్లు మందె గుండెలోనా. సన్నా సన్నని జాజి మల్లె పూలు తెచ్చినానే ఊరంతా మెరిసేటట్టు ముస్తాబై పెట్టుకోవే.
హొయ్ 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 హొయ్
మల్లె మందారలొద్దు మనసుంటే చాలు బావ, కాళ్ళ కడియాలు వద్దు కలిసి ఉందాము రావా.
ఆహా
హరే గంపల పల్లెత్తుకొని పోతా ఉంటే నీ కాలి గజ్జె గల్లు మందె గుండెలోనా. గంపల పల్లెత్తుకొని పోతా ఉన్నా బావ ధర వస్తే అమ్ముకొస్తా జరుగోయ్ బావా.
పల్లెత్తుకొని పోతా ఉంటే. పాట రాయడం అంటే చిన్న విషయం కాదు కదలా. మరి ఇసొంటి పాటలు ఇంకా రాయడమే కాదు, అన్న సేకరించుకున్న పాటలు, అక్కడిక్కడ అమ్మలక్కల దగ్గర కూర్చొని నేర్చుకొచ్చుకున్న పాటలు, జానపదాలు చాలా ఉన్నాయట. మరి అన్నతోటి మెల్లగా మెల్లగా మంచి మంచి ముచ్చట్లు పెట్టుకుంటే ఆ పాటలు ఏందో విని మనం కూడా సంతోషిద్దాం. మరి మహబూబ్ నగర్ అని చెప్పినాం మీది.
అవును,
మహబూబ్ నగర్ దగ్గర ఏ ఊరు మీది?
మరి కోయిలకొండ పక్కల సూరారం.
సూరారం. మరి అమ్మ నాన్న ఇట్లా ఏం చేస్తారన్న?
అమ్మ నాన్న వ్యవసాయం చేస్తారు అక్క.
మీరు అన్నదమ్ముళ్ళు ఎంతమంది?
అన్నదమ్ములు ఐదు మంది అన్నదమ్ములము, ఇద్దరు అక్క వాళ్ళు.
అమ్మ నాన్న పేరేందన్న?
అమ్మ పేరు చెన్నమ్మ, నాయన పేరు మొగులప్ప.
పేరు తెచ్చే కొడుకు అంటే గిట్లనే ఉంటాడు. మరి చదువులోనే కాదు పాటలలో కూడా నా సత్తా ఏందో చూపిస్తాను. ఈరోజు మన ముందరికి వచ్చిండు. మన మధు జేటీవీ తరఫున ఈ అన్నను పరిచయం చేస్తున్నాం. అన్న, మరి అమ్మ నాయన గిట్ల ఏమైనా పాటలు పాడతారా? ఇసంటి నువ్వే మన ఇంట్లో ఎవరు రా, మరి మీకు ఇట్లా పాటలలోకి రావాలని ఎట్లా అనిపించింది?
ఏం పాడరక్క, నేనే పాడతాను. అంటే కొందరు ఒక అన్న పరిచయం వల్ల సాంగ్స్లోకి వచ్చిన.
ఏ అన్న అన్న ఏం పేరు?
అన్న అన్న పేరు వెంకన్న, గూగులోత్ వెంకన్న.
చూసిన గూగులోత్ వెంకన్న.
అన్నది వరంగల్ సైడ్ ఉంటుంది. అన్న చేసే పరిచయం వల్ల ఇట్లా సాంగ్స్ రూపంలో నేను రాయగలిగాను. వెంకన్న
గూగులోత్ వెంకటన్న. మరి సింగర్ అన్న? అన్న రైటర్.
ఆ సింగర్ రైటర్ ఉండు.
అన్న దగ్గర నుంచి వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నావు అన్నట్టు.
అవునక్క, వెంకన్న.
మీ గురువు వెంకన్న. వెంకన్న గారికి మరి ఒకసారి ధన్ ధన్యవాదాలు చెప్పాలి కదా.
వెంకన్న నమస్కారం అన్న, ఎక్కడున్నా కానీ ఇగో నీ తరపు నుంచి ఇక్కడ ఇంటర్వ్యూకి వచ్చిన, నువ్వు ఎక్కడున్నా ఈ వీడియో చూస్తావని మనస్ఫూర్తిగా కోరుతున్నా.
నేను వాళ్ళ గురువు వెంకన్న దగ్గర నుంచి మంచి మంచి పాటలు నేర్చుకున్నాడట. అట్లనే చూసి నేర్చుకుండు కాదు, అన్న రాస్తాడు కూడా పాటలు. మంచి లవ్ ఫెయిల్యూర్ రాసిండట పాట. మరి అన్నతోటి వాడిపించుకుందామా పాట? అట్లనే చూస్తుండ్రి. మన అన్న మరొక పాట మంచి ఊపుతోటి అందుకుంటాడు.
అందాల నా చిన్ని కోయిలా, నువ్వు విడిచెట్లా ఉన్నావే రాయిలా, నువ్వు వెళుతుంటే నా గుండె లోపల పంచ ప్రాణాలే పోతున్నాయి. మనసు లేని మట్టి బొమ్మలా నువ్వు మర్చిపోయినావే నన్నిలా, మనసెట్లా ఒప్పేనే నీకిలా మనసారా ప్రేమించానే. పచ్చబొట్టై గుండె పైనే ఉండిపోయినవే నువ్వే, చెరిగిపోని ప్రేమ కాదే నిన్ను మరిచి ఉండనే. గుచ్చి గుచ్చి గుండె పైనే గాయం చేసినవే నువ్వే.
మనసు లేదే పిల్ల నీకే, నన్ను విడిచెట్లా ఉన్నావే, ఎంత నమ్మినానే ప్రేమించానే నీ ఊహలో తేలానే, ఇంత మోసముని చేసినవే ఇంత బాధే నాకెందుకే, అందాల నా చిన్ని కోయిలా నన్ను విడిచెట్లా ఉన్నావే రాయిలా, నువ్వు వెళుతుంటే నా గుండె లోపల పంచ ప్రాణాలే పోతున్నాయి, మనసు లేని మట్టి బొమ్మలా నువ్వు మర్చిపోయినావే నన్నిలా, మరి చెట్లా ఉన్నావే నువ్వెలా మనసారా ప్రేమించానే.
అన్న మీ గురువు దగ్గర నుంచి మంచి మంచి పాటలు నేర్చుకుంటున్నావు, మంచిగా రాసినావు, ఇవన్నీ మంచిగా ఉన్నాయి. మరి నువ్వు పాడుతుంటే నాకు కూడా ఒక పాట పాడాలనిపిస్తుంది అన్న, పాడాలా?
పాడండి అక్క, పాడండి అక్క, పర్లే.
నువ్వు మళ్ళీ అంటలేవు నన్ను, అట్లయితే వాడతా. బాయిల్లో బచ్చల్లి కూర అంజయ్య నీలావరి నెల్లి కూర, వాళ్ళు కొమ్మల సింత జయ్య వండి పెడతా వైపు తిరుగు, బాయిల్లో బచ్చల్లి కూర అంజయ్య
నీలవారే నెల్లి కూర కొమ్మల చింత సిగురు అంజయ్య వండి పడతా వైపు తిరుగు.
అది లెక్క. బాయిల్లో బచ్చల్లి కూర అంజయ్య నీలావరి నెల్లి కూర, వాళ్ళు కొమ్మల సింత సిగురు అంజయ్య వండి పెడతా వైపు తిరుగు, నల్లాటోడే వన్నె కాడు అంజయ్య నాలుగేల కుంగరాలు, ఉంగరాల జుట్టు చూసి అంజయ్య నిలువదయ్యో నాయి మనసు, బాయిల్లో బచ్చల్లి కూర అంజయ్య నేలవారి నెల్లి కూర, వాళ్ళు కొమ్మల సింత సిగురు అంజయ్య వండి పెడతా వైపు తిరుగు, వచ్చిపోయే తోవలోన అంజయ్య రచ్చాలెవరు పెట్టినారు, రచ్చ మీద మన్ను వాడా అంజయ్య ముచ్చటాడి తావు లేదే, బాయిల్లో బచ్చల్లి కూర
అంజయ్య నేలవారే నెల్లి కూర
అది లెక్క.
కొమ్మల చింత సిగురు అంజయ్య వండి పెడతా వైపు తిరుగు.
అబ్బా బీరుల్లా చెరువు కట్ట మీద అంజయ్య శివుడు వేసిన గంగారేగు, గంగారేగు వల్లు చూసి అంజయ్య నిలువదయ్యో నాయి మనసు.
బాయిల బచ్చాలి కూర అంజయ్య నేలవారే నెల్లి కూర వాళ్ళు కొమ్మల చింత సిగురు అంజయ్య వండి పెడతా వైపు తిరుగు.
హోయ్ హోయ్ బాయిల్లో బచ్చల్లి కూర అంజయ్య నీలవారి నెల్లి కూర, వాళ్ళు కొమ్మల సింత సిగురు అంజయ్య వండి పెడతా వైపు తిరుగు, నీకు వండి పెడతా వైపు తిరుగు, నీకు వండి పెడతా వైపు నీకు వండి పెడతావైపో తిరుగు. రావులా మన దగ్గర మస్తు మస్తు పాటలు ఉన్నాయి, ఎన్ని పాటలు పట్టుకొచ్చిండు పుట్టలు పుట్టలు. ఇంకా ఇంకా పాడిపించుకుందాము. మరి మీరు మరవకుండా మనం మధు జేటీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇంకా మంచి మంచి పాటలు కావాలి, ఇంకా మస్తు మస్తు మంది కళాకారులు మన ఛానల్ ద్వారా పరిచయం కావాలి. కాబట్టి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఏమంటున్నా, ఒక్కటిసారి గంట సింహలు గట్టి కొత్తురి అన్నా. ఇంకేంది, ఒక్క పాట అందుకో గట్టిగా.
హే గజ్జల పట్టీలు చేస్తనే ఓ జానకి, పచ్చని పారాన్ని అయితనే నీ కాళ్ళకి.
గజ్జల పట్టీలు తెస్తనే జానకి, పచ్చని పారాని అయితనే నీ కాళ్ళకి.
చేస్తనే ఓ జానకి, పచ్చని పారాన్ని అయితనే నీ కాళ్ళకి. గజ్జల పట్టీలు ఎందుకు ఓ బావయ్యో, పక్కన నువ్వుంటే చాలయో నా బావయ్యో. గజ్జల పట్టీలు ఎందుకు ఓ బావయ్యో, పక్కన నువ్వుంటే చాలయో నీ బా.
గజ్జల పట్టీలు ఎందుకు నా బావయో, పక్కన నీ ఉంటే చాలులే నా బావయ్య.
నీ సన్నా సన్నాన్ని నడుముకి ఓ జానకి, సోకుల సంపంగినైతనే నా ఊర్వశి.
సోకుల సంపంగినైతనే నా జానకి, సోకుల సంపంగినైతనే నా జానకి.
సన్నా పంగినైతనే నా ఊర్వ. చిలుక చిలుక గోరింక దింటగా నా బావయో, కలిసి ఉంటాను హాయిగా నా బావయో.
కలిసి ఉంటాను హాయిగా నా మావయ్య, కలిసి ఉంటాను హాయిగా నా మావయ్య.
కలిసి ఉంటాను హాయిగా నా. అరే ఎర్ర ఎర్రాని చీర కట్టుకున్నావే పిల్ల, ఏటి గట్టున నడుమ పోతా ఉంటే, నీ కాలుకున్న గజ్జేలు గల్లు మందే, నీ కాలుకున్న పట్టీలు గల్లు మందే.
ఎర్ర నీ కాలికున్న
అరే సక్కా సక్కాని బావ సూడా సక్కాని బావ, కట్టెంట నడిచి నేను పోతా ఉంటే, నా కాలికున్న పట్టీలు గల్లు మందే, నా కాలికున్న పట్టీలు గల్లు మందే.
పట్టీలు గల్లు మంది.
అరే ధనా ధన అరే ధనా ధన వడ్లన్నీ దంచెయ్యవే, నేను లగ్గానికి సిద్ధమయ్యి వచ్చేస్తానే.
హరే హరే
కొల్లి అంతక్క. వయ్యారి ఓ పిల్ల నచ్చినావే చిన్నదాన, నా గుండెల్లో నా ఉండిపోవా. కుంటే చూపుల వాడ కోరి నిన్నడగంగా మనసంతా లాగుతూరయ్యో, నా వల్ల కాదు ఎల్లిపోరో. చిత్రాల చిన్నదాన సింగిడి అందాల సోకుల సంపంగివమ్మో, ఎంత ముద్దుగానే ఉన్నవమ్మో. మనసైన చిన్నవాడ మాయ మాటలేర మాయదారి పిల్లగాడ, నా వయ్యారి ఓ వన్నె కాడా. మెరిసేటి మెరుపుల్లో సెలయేటి పరుగులో నెమలమ్మ నాట్యనివమ్మో, నువ్వు అందమైన గువ్వవమ్మో. కుంటే మాటల వాడ కోరి పిలుపు లేదా నన్నేదో జయ్యకురయ్యో, ఓ తుంట రోడ బావయ్యో. నింగిలోన సాటు నింగిలోన దాగి నింగి నింగిలోన మబ్బు సాటు దాగి ఉన్న సక్కని సుక్కని వమ్మో, నువ్వు అందమైన గువ్వవమ్మో, రంగులన్నీ ఏకమయ్యి ఉన్న తీరు తీయని నీ మాటలయ్యో, నన్ను ఏదో మాయ జయకయ్యో, అందాల నిలవంక తీరున్నవే పిల్ల ఆగకుండా నువ్వు పోమాకే, చిన్న దాని రయ్యో నిన్ను ఆగమంటే నేను ఎట్టాగరు, కుసుమపు అందాల సుకుమారివైనా దాపు నీడలోన ఉండినవే, సోకుల భూబంతివే నా సక్కని నా చెలివే.
ఆహా ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నా అంటును. ఇప్పుడు చదువుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నారన్న మరి?
ఇప్పుడు డ్రైవింగ్ చేస్తున్నాక
డ్రైవింగ్ చేస్తున్నారు. కారా అన్న?
కారు సొంతంగా ఏం లేవు, వేరే ఇట్లా కిరాయిలో.
సొంతంగా ఉంది, కిరాయిలకు పోతారు. మీ అన్న వాళ్ళు ఏం చేస్తారన్న?
అన్న వ్యవసాయం చేస్తారు, ఇద్దరు తమ్ముళ్ళు ఇంకా వాళ్ళు గిట్టంగా ఇదే పని చేస్తారు.
అక్క అక్క వాళ్ళు అక్క వాళ్ళకి మ్యారేజ్ అయిపోయింది.
అక్క వాళ్ళకి మ్యారేజ్ అయిపోయింది.
ఇప్పుడు మరి నువ్వు ఇట్లా పాటలలోకి వస్తా ఉన్నావు, మరి మీ అమ్మ నాన్నలకి ఇట్లా ఏమంటున్నారు?
అవునక్క. మా అమ్మ నాన్న పాడు అని అంటున్నారు, రాయి పాడు అని అంటున్నారు,
పాడు అని ఎంకరేజ్ చేస్తున్నారు. పాడుతుంటే మా కొడుకు మంచిగా పాడుతున్నాడు అని సంతోషపడతారు కావచ్చు.
సంతోషపడతారు.
ఊర్లలో ఎట్లున్నది మరి? మన ఊర్లో ఉంటారు కదా.
ఊర్లల్లో నాదొక యూట్యూబ్ ఛానల్లో ఒక సాంగ్ రికార్డింగ్ అయ్యి
ఓహో, యూట్యూబ్ ఛానల్లో వాడిండట చూసి రావుల్లా మన అన్న.
సాంగ్ రికార్డింగ్ అయినాయి అక్క.
అన్న
యూట్యూబ్ ఛానల్ అది రిలీజ్ అయినాయి, మూడు సాంగ్స్ ఉన్నాయి, అవి పాడేసినాం అంత.
విన్నారా అన్న మరి ఊరలో ఏమన్నారు మరి?
విన్నారు, చాలా బాగున్నాయని. లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ చాలా బాగున్నాయని అన్నారు.
పాడిర్రు, చాలా బాగుంది.
పాడినా అక్క.
మరి ఇప్పుడు ఇంకొక పాట మరి మనందరి కోసం మళ్ళొక పాట పాడతావా?
పాడతాను అక్క ఒక love failure song.
Love failure song చూసినావా అన్న? అన్న ఊకే లవ్ ఫెయిల్యూర్ లవ్ ఫెయిల్యూర్ అంటున్నావు అన్న, నీకేమన్నా ఉందా లవ్ స్టోరీ?
ఏం లేదక్క ఇంతవరకు అయితే
ఏమో ఉండే ఉండొచ్చు,
అట్లా అనేది ఏం లేదక్క.
కానీ మంచిగా రాస్తున్నావు అన్న. ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా కానీ మంచిగా రాస్తున్నాడు కదా మన అన్న పాటలు. మరి ఇట్లాంటి అన్నను మళ్ళొక పాటతోటి మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తున్నా, పాడన్న ఒక
నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా, పదే పదే నా ప్రాణం నిన్నే కలవరిస్తోంది, వద్దన్నా వినకుండా నిన్నే కోరుకుంటోంది. అనిత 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 ఓ అనిత నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా పేద ప్రేమ పైన, నా పైనే ప్రేమ కలుగుతున్నని ఒక చిన్ని ఆశ నాలో సచ్చేంత ప్రేమ మదిలో నివరు ఏమనుకున్నా కాలమే కాదన్నా, ఎవరు ఏమనుకున్నా కాలమే కాదన్నా, ఒట్టేసి చెబుతున్నా నా ఊపిరి ఆగు వరకు నిన్ను ప్రేమిస్తూనే ఉంటా. అనిత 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 ఓ అనిత నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా పేద ప్రేమ పైన, నా ముద్దుల మరదలో నిన్ను చూడకుంటేనే నవదయే పానం, బావో బావో బావయో నా ముద్దుల బావయో నిన్ను తలుచుకుంటేనే ఆగదయే పానము, బావో బావో బావయో నా ముద్దుల బావయో నిన్ను తలుచుకుంటేనే ఆగదయే పానము, నా మామ కూతురా మనసును దోచావుగా, నా మామ కూతురా మనసును.
నా ముద్దుల మరదలు నిన్ను చూడకుంటేనే నిలువదాయ ప్రాణము బావో బావయో నిన్ను కావులా. ఇంత మంచిగా పాటలు పాడిండు కదా. మరి మన కార్యక్రమంలో చివరి పాట చివరి పాట పాడడానికి మన కళ్యాణ్ కేశవ్ అన్న సిద్ధంగా ఉన్నాడు. ఏం పాటనో తెలుసా ఉల్లా? మరి ముందుకు వస్తుంది కదా బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ సంబరాలు తొమ్మిది రోజులు భలే జరుపుకుంటాం కదా మన తెలంగాణలో. ఆ బతుకమ్మ పాటతోటి మన కళ్యాణ్ కేశవ్ అన్న సిద్ధంగా ఉన్నాడు. ఇందామా మరి
తంగేడు చెట్టు కింద పుట్టినవమ్మా, అందాల బతుకమ్మ తంగేడు పువ్వమ్మ, ఊరూరంతా మెరిసే పండగ నీదమ్మా, నీ తలపైన తిలకం దిద్దినామమ్మా, నీ తలపైన తిలకం దిద్దినామమ్మా, పచ్చ పచ్చని తోరణాలు కట్టినామమ్మ, పచ్చని పందిరు నువ్వమ్మా, రంగు రంగుల పువ్వులు తెచ్చి పేర్చినామమ్మ, గుడిలో రూపం నీదమ్మా, పచ్చ పచ్చని తోరణాలు కట్టినామమ్మ, పచ్చని పందిరు నువ్వమ్మా, రంగు రంగుల పువ్వులు తెచ్చి పేర్చినామమ్మ, గుడిలో రూపం నీదమ్మా, ఊగే ఉయ్యాల పల్లె తల్లి ఉయ్యాల, కూసే కోయిల సంబరాలు తెచ్చినయ్యాల, హోయ్ ఊగే ఉయ్యాల పల్లె తల్లి ఉయ్యాల, కూసే కోయిల సంబరాలు తెచ్చినయ్యాల, పచ్చ పచ్చని తోరణాలు కట్టినామమ్మ, పచ్చని పందిరు నువ్వమ్మ, రంగు రంగుల పువ్వులు తెచ్చి పేర్చినావమ్మ, గుడిలో రూపం నీదమ్మా.
పాట మరి యూట్యూబ్లో కూడా రానున్నది. మంచిగా డీజేలు పెట్టుకున్నాడే, బతుకమ్మకు పట్టు చీర కట్టుకున్నాడే, ఈ పాట పాట మీద డాన్సులు చేసుడే. ఎట్లుంది పాట? మంచిగా ఉంది కదా అన్న? మీరు మా మధు జే మధు జేటీవీ ప్రేక్షకులందరి కోసం మీ ఇంత మంచి సమయాన్ని మా కోసం కేటాయించినందుకు మా మధు జేటీవీ తరఫున మీకు ధన్యవాదాలన్నా. మీరు ఇదే విధంగా ఇంకా ఇంకా మంచి మంచి పాటలు రాయాలని, మంచిగా పాడాలని, మీకు మంచి పేరు రావాలని మా సబ్స్క్రైబర్స్ తరఫున మరి మా మధు జేటీవీ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్న.
Thank you అక్క.
చూసిరు కదుల్లా ఎంత మంచిగా వాడిండు కదా మన కళ్యాణ్ కేశవ్ అన్న. మరి ఇంతే మంచి జోష్తో మళ్ళొచ్చే వారం మళ్ళొక కళాకారులను పట్టుకొస్తా. అంతవరకు చూస్తూనే ఉండండి మన మధు జేటీవీ. నేను మీ యాంకర్ రజిత.